Welcome to Study Logics. ఈరోజు ఈ వీడియోలో మీకు ఏ గవర్నమెంట్ ఎగ్జామ్ అయినా ఎలా క్రాక్ చేయాలో చెప్తాను. సాధారణంగా చాలామంది ఒక కామన్ మిస్టేక్ ఏం చేస్తారు అని అంటే, గవర్నమెంట్ ఎగ్జామ్ని మనం క్రాక్ చేయాలని అంటే ఖచ్చితంగా కోచింగ్ తీసుకోవాలని అనుకుంటారు. కానీ కోచింగ్ లేకుండా కూడా ఈ టెన్ పాయింట్స్ని గుర్తుపెట్టుకొని మనం ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ జాబ్ని కొట్టొచ్చు. అండ్ నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, నేను సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్లో యూపీఎస్సికి ప్రిపేర్ అయినప్పుడు వీటన్నిటిని టైం టెస్టెడ్ ఫార్ములా కింద యూజ్ చేశాను. అండ్ చాలా మంది ఆస్పిరెంట్స్ అన్నిటిని కూడా రెగ్యులర్గా యూజ్ చేస్తుంటారు. అండ్ సక్సెస్ఫుల్ లో సక్సెస్ఫుల్ ట్రాక్ లో నడుస్తున్నటువంటి చాలా మంది అభ్యర్థులు ఈ ఫార్ములాని యూజ్ చేస్తుంటారు. కాబట్టి మీకు కూడా చెప్దామని చెప్పి తీసుకొచ్చాను. ఒకవేళ నేను చెప్పే ఈ పాయింట్లతో మీరు ఏకీభవిస్తే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మిత్రులారా, కోచింగ్ లేకుండా గవర్నమెంట్ జాబ్ని మనము ఎలా సాధించవచ్చు అంటే, ముందు గవర్నమెంట్ జాబ్ యొక్క నేచర్ ఆఫ్ the జాబ్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలి అని అంటే మనం ఏం చేయాలి మనం ఏం చేయాలి అని అంటే ఆ జాబ్ యొక్క నేచర్ ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని మనం నోటిఫికేషన్ మొత్తం చదివి అప్పుడు మనము ఆ నోటిఫికేషన్ లో ఇచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా మనము అర్థం చేసుకొని చేయాలి. కానీ ఎక్కడ ఫెయిల్ అవుతాము? తొంభై తొమ్మిది శాతం అభ్యర్థులు ఎవ్వరు కూడా నోటిఫికేషన్ చదవరు. ఒక గంట రెండు గంటలు కనుక కూర్చుంటే ఆ పీడిఎఫ్ ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఆటోమేటిక్ గా మీకు డౌన్లోడ్ అయిపోతుంది. వెబ్సైట్ లోంచి కానీ చాలా సైట్స్ ఉంటాయి, వాటిలోంచి కానీ డైరెక్ట్ గా మీ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకొని ఆ నోటిఫికేషన్ ని క్లియర్ గా చదివితే రిజర్వేషన్ ప్యాటర్న్ ఎంత, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత సిలబస్ ఉన్నది, అండ్ ఎన్ని జోన్స్ ఉన్నాయి, అండ్ ఎంత ఓపెన్ కేటగిరీలో ఎంత ఉంది, రిజర్వ్డ్ కేటగిరీలో ఎంత ఉంది, విమెన్కి ఎంత ఉంది, అండ్ మెన్కి ఎంత ఉందనే విషయాన్ని మనం క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ఎగ్జామ్ ని మనం ప్రిపేర్ అవ్వడానికి ఒక మొత్తం కంప్లీట్ మాస్టర్ ప్లాన్ అంతా కూడా దొరికినట్టు అవుతుంది నోటిఫికేషన్ చదవడం ద్వారా. అండ్ ఈ సిలబస్ అనేది మనకు ఒక రూట్ మ్యాప్ లాంటిది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, మనము అమెరికా వెళ్ళాలి అని అంటే మనం చైనాకి రూట్ పెట్టుకుంటే వెళ్ళము, డైరెక్ట్ గా మనము అమెరికాకి రూట్ పెట్టుకుంటేనే మనము వెళ్ళవచ్చు. అయితే ఇక్కడ చూడండి, మనం ఫ్లైట్ లో కూడా వాళ్ళకి రూట్ మ్యాప్ ఎలా ఉంటుంది అని అంటే, మా విమానంలో నడుపుతున్నటువంటి పైలట్స్ కి వాళ్ళు వన్ డిగ్రీ చేంజ్ అయినా కూడా, కొంత వన్ డిగ్రీ చేంజ్ అయినా కానీ వాళ్ళు అమెరికా వెళ్ళాల్సిన వాళ్ళు ఇంకెక్కడికో రష్యాకో లేకపోతే ఇంకెక్కడ వేరే ప్లేస్ కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ వన్ డిగ్రీ ఇక్కడ వన్ డిగ్రీ కావచ్చు, కానీ చాలా దూరం వెళ్ళిన తర్వాత అది కొన్ని వేల కిలోమీటర్ల డిఫరెన్స్ తీసుకొస్తుంది. అలాగే సిలబస్ తెలియకుండా చదివినప్పుడు కూడా మనము మన యొక్క దారి గమ్యం తెలియకుండా ఎక్కడికో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సిలబస్ అనేది నోటిఫికేషన్ లో భాగం కాబట్టి నోటిఫికేషన్ లో ఆ సిలబస్ ని తీసుకొని ముందు మనము హ్యాండ్ రిటర్న్ గా రాసుకొని ఒక దగ్గర, లేదా రాసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటే దాన్ని మొత్తం కూడా ఒక దగ్గర జిరాక్స్ తీసుకొని ఒక ప్రింట్ తీసుకొని మనం రెగ్యులర్ గా చదువుకునే స్టడీ టేబుల్ దగ్గర అంటు పెట్టుకోవాలి. ఎందుకనంటే సిలబస్ లో ఉన్న అంశాల్ని మాత్రమే మనం చదవాలి, సిలబస్ బయట ఉన్న అంశాల్ని మనం ఎప్పుడు కూడా మనము చదవకూడదు. ఆ రకంగా మనం టైంని సేవ్ చేసుకోవచ్చు, ఎనర్జీని సేవ్ చేసుకోవచ్చు.
Next previous years question papers ని కొన్ని తీసుకోవాలి. ఒక ఫోర్ లేదా five previous years question papers ఉంటాయి కదా, ఆ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్ ని తీసుకొని ముందు ఏం చేయాలి అని అంటే ఆన్సర్స్ తెలియకపోయినా సరే క్వశ్చనింగ్ ప్యాటర్న్ ఎట్లా ఉందనే విషయాన్ని మనం అబ్జర్వ్ చేయాలి. అంటే క్వశ్చనింగ్ ప్యాటర్న్ అంటే హిస్టరీ నుంచి ఎలా అడుగుతున్నారు, పాలిటీ నుంచి ఎలా అడుగుతున్నారు, ఎకానమీ నుంచి ఎలా అడుగుతున్నారు, సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి ఎలా అడుగుతున్నారు, కరెంట్ అఫైర్స్ నుండి ఈ సబ్జెక్ట్స్ అన్నిటికీ కూడా రిలేట్ చేసుకొని బేస్ చేసుకొని ఎలా అడుగుతున్నారు అనే విషయాన్ని మనము ఈ నాలుగైదు సంవత్సరాల క్వశ్చనింగ్ ప్యాటర్న్ ని మనం ఒకసారి అనలైజ్ చేయాలి. అనలైజ్ చేసుకుంటేనే మనము ఖచ్చితంగా ఇప్పుడు ఎలా ప్రిపేర్ అవ్వచ్చు అనే విషయాన్ని మనము నేర్చుకోవచ్చు. అలా అనలైజ్ చేసుకోలేదు అనుకోండి, ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్ని మనం దృష్టిలో పెట్టుకోలేదు అనుకోండి, మనం ఒక దారి గమ్యం తెలియని ఒక బాటసారిలాగా అయిపోతాము. అందుకని ప్రతి ఒక్క సబ్జెక్ట్ ని ఇప్పుడు కొన్నిసార్లు యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నప్పుడు యూపీఎస్సి శాంపిల్ క్వశ్చన్ పేపర్స్ ని మీరు తీసుకోండి, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించినవి శాంపిల్ క్వశ్చన్ పేపర్స్ ని తీసుకోండి. అప్పుడు మీకు ఒక విషయం అర్థమవుతుంది. కొన్నిసార్లు ఏం చేస్తారు అని అంటే పాలిటీకి ఎక్కువ వెయిటేజ్ ఇస్తారు, కొన్నిసార్లు సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎన్వైర్న్మెంట్ కి ఎక్కువ వెయిటేజ్ ఇస్తారు, కొన్నిసార్లు హిస్టరీకి ఎక్కువ వెయిటేజ్ ఇస్తారు, కొన్నిసార్లు ఎకానమీకి, అది కూడా కరెంట్ అఫైర్స్ తో కరెంట్ అఫైర్స్ తో కరెంట్ పార్ట్ తో వాళ్ళు ఎక్కువగా రిలేట్ చేసి ఇస్తుంటారు, రీసెంట్ హ్యాపెనింగ్స్ తో ఎక్కువగా రిలేట్ చేసి ఇస్తుంటారు అన్నట్టు. కాబట్టి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ చూసినప్పుడు ఏమర్థం అవుతుంది అంటే, నాకు అర్థమైంది చెప్తున్నాను చూడండి, స్టాటిక్ పార్ట్ కంటే కూడా ఎక్కువగా కరెంట్ అఫైర్స్ తో రిలేట్ అయినటువంటి సబ్జెక్ట్ ని ఎక్కువగా ఇస్తుంటారు, క్వశ్చన్స్ ని ఎక్కువగా ఇస్తుంటారు అన్నట్టు. అంటే మనకు స్టాటిక్ పార్ట్ మీద ఎక్కువ అవగాహన ఉన్నప్పుడు, మనకు ఆ సాలిడ్ బేస్ అనేది మనకు ఉన్నప్పుడు, కరెంట్ అఫైర్స్ ని మనం రెగ్యులర్ గా మనం చదువుతున్నప్పుడు, when we keep our selves abreast with the current affairs, మనం ఈజీగా ఆ క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయగలుగుతాం. అంటే క్వశ్చన్ పేపర్స్ ని మనము ఎగ్జామినర్ కంటే ముందే అనలైజ్ చేసి పెట్టుకుంటాము అంత అర్థం. బుక్ సోర్స్ నేను ఒకటే చెప్తాను, చాలా మంది చెప్పేది కూడా ఇదే, సక్సెస్ఫుల్ ఆస్పిరెంట్స్ కానీ సక్సెస్ఫుల్ ట్రైనర్స్ కానీ చెప్పే విషయం ఒకటే, పది రకాల ఒక్క సబ్జెక్ట్ కి ఒక్క టాపిక్ కి పది రకాల పుస్తకాలు చదవటం కంటే ఒక్క పుస్తకాన్ని వంద సార్లు చదవటం అనేది ఇంపార్టెంట్. మనకు బ్రూస్లీ చెప్తుంటాడు కదా, వంద ట్రిక్కులు తెలిసిన వాడికంటే కూడా ఒక్క చెయ్యి ఉండి ఒక్క ట్రిక్ ను వంద సార్లు ప్రాక్టీస్ చేసిన వాడు చాలా పవర్ఫుల్ అండ్ డేంజరస్ అని చెప్తుంటాడు కదా. అంటే వంద ట్రిక్స్, వంద పుస్తకాలు అవసరం లేదు, వంద సోర్సెస్ అవసరం లేదు మనకు. బట్ ఒక్క స్టాండర్డ్ సోర్స్ తీసుకోండి. స్టాండర్డ్ బుక్స్ అని చెప్తుంటాం కదా, స్టాండర్డ్ బుక్స్ అంటే ఏంటి, స్టాండర్డ్ మెటీరియల్ అంటే ఏంటి, స్టాండర్డ్ మెటీరియల్ అంటే స్టాండర్డ్ బుక్స్ అంటే ఏంటి అని అంటే, ఈ టైం టెస్టెడ్ ఫార్ములాలో మనకు ఒక బుక్ని చాలా మంది సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారు రిఫర్ చేసినటువంటి పుస్తకం స్టాండర్డ్ అవుతుంది. ఇక్కడ సార్ స్టాండర్డ్ అంటే ఎన్సీఆర్టీనా, సిబిఎస్ఈనా, ఇంటర్నేషనల్ బుక్సా, లేకపోతే వాజీరామ్ రవి మెటీరియలా, లేకపోతే ఆర్సి రెడ్డి మెటీరియలా, ఏది అంటే నేను ఏది స్టాండర్డ్ అని చెప్పను. బట్ మీరు ఈ జర్నీలో వెళ్తుంటే ఒక స్టాండర్డ్ బుక్ దొరుకుతుంది. అది విన్నర్ పబ్లికేషన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో ప్రతి సబ్జెక్ట్ కి హిస్టరీ ఉంది, హిస్టరీలో ఒకరిద్దరు స్టాండర్డ్ ఉంటారు. సో ఆ ఒక్కరిద్దరిలో ఒక పుస్తకాన్ని మీరు ఎన్నుకోవటంలోనే మీ సక్సెస్ అంతా ఉంటుంది. కానీ ఒకసారి మీరు ఈ బుక్ సోర్స్ ఎన్నుకున్న తర్వాత ఒక్క బుక్ని మీరు ఒక పది సార్లు చదివి రివిజన్ చేసే కేపబిలిటీ ఉండాలి ఖచ్చితంగా. అదేవిధంగా కోచింగ్ తీసుకోవాలా, సెల్ఫ్ స్టడీ చేయాలని అంటే నేను పర్సనల్గా రికమెండ్ చేస్తుంది ఏంటి అని అంటే, కొత్త వాళ్ళు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళు మాత్రము కోచింగ్ తీసుకుంటేనే బెటర్. ఎందుకనంటే మీకు దారి గమ్యం తెలియని ఒక బాటసారిగా ఉంటారు కాబట్టి ఎటువైపు వెళ్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు కోచింగ్ సెంటర్లో నిష్ణాతులైనటువంటి నైపుణ్యత ఉన్నటువంటి ఒక్కొక్క సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఫ్యాకల్టీ ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పే అవకాశం ఉంటుంది. కానీ సెల్ఫ్ స్టడీ ఎవరు చేయాలి అని అంటే దీని గురించి పూర్తి స్థాయి అవగాహన ఉండి పాలిటీ గురించి, ఎకానమీ గురించి, ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీ గురించి, సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి, కరెంట్ అఫైర్స్ గురించి, ఇంటర్నేషనల్ రిలేషన్స్ గురించి, ఈ హిస్టరీ గురించి, ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ గురించి, లిటరేచర్ గురించి, వీటన్నిటి గురించి పూర్తి స్థాయి అవగాహన ఉన్న వాళ్ళు మీరు ఏం చేయొచ్చు అని అంటే సెల్ఫ్ స్టడీ చేసుకోవచ్చు. జాబ్ చేస్తూ ప్రిపేర్ అవ్వచ్చు అని అంటే ఖచ్చితంగా జాబ్ చేస్తూ ప్రిపేర్ అయిన వాళ్ళు సక్సెస్ ఎక్కువగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. పార్ట్ టైమ్ గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు సక్సెస్ ఎక్కువగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఫుల్ టైమ్ గా ఉన్న వాళ్ళు ఎందుకు అవ్వట్లేదు అని అంటే ఫుల్ టైమ్ గా ఉన్న వాళ్ళు రెగ్యులర్ గా చదివి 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 కన్సిస్టెన్సీని కోల్పోతారు. అంటే ఒక ఒక మొనాటోని అనే వస్తుంది. కానీ పార్ట్ టైమ్ గా చదివిన వాళ్ళు రోజు ఒక మూడు గంటలు నాలుగు గంటలు ఇలా చదువుతుంటారు కాబట్టి వాళ్ళు మధ్య మధ్యలో ఒక సినిమా చూసినట్టు అలా చదువుతుంటారు కాబట్టి అది వాళ్ళకు ఒక చైల్డ్ ప్లే లాగా, ఒక ఆట లాగా సరదాగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది జాబ్స్ చేసిన వాళ్ళు సక్సెస్ అయినట్టు మనకు రీసెంట్ రిపోర్ట్స్ చూస్తే అర్థమవుతుంది. ఈ సెల్ఫ్ స్టడీలో భాగంగా మీరు ఒక వండర్ఫుల్ ఫ్రెండ్ గ్రూప్ ని తయారు చేసుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడండి. మీరు ఒక వండర్ఫుల్ ఫ్రెండ్స్ గ్రూప్ ని తయారు చేసుకొని మీరు రైట్ సో ఒక సాలిట్యూడ్ లో అంటే ఐసోలేషన్ లో సాలిట్యూడ్ లో ప్రిపేర్ అవ్వద్దు. ఎప్పుడు కూడా ఒక మంచి సీరియస్ ఆస్పిరెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఒక గ్రూప్ తయారు చేసుకొని అప్పుడు ప్రిపేర్ అవ్వాలి. కానీ వాళ్ళతో మీరు కంపేర్ చేసుకోవద్దు. ఒకరు హిస్టరీ చదివితే ఒకరు ఎకానమీ చదువుతున్నారు, ఒకరు పాలిటీ చదువుతున్నారు, ఒకరు జాగ్రఫీ చదువుతున్నారు, ఒకరు ఇంటర్నేషనల్ అఫైర్స్ చదువుతున్నారు, ఒకరు సైన్స్ అండ్ టెక్నాలజీ చదువుతున్నారు, ఒకరు కరెంట్ అఫైర్స్ చదువుతున్నారు అని చెప్పి కంపేర్ చేసుకోవద్దు. మీరు ఏం చేయాలి అని అంటే ముందు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే పాలిటీ చదవాలి. పాలిటీకి ఒక స్టాటిక్ సిలబస్ ఉంటుంది, అది మారదు. హిస్టరీకి ఒక పాలిటీ ఒక స్టాటిక్ సిలబస్ ఉంటుంది, అది మారదు. కరెంట్ అఫైర్ మన సైన్స్ అండ్ టెక్నాలజీకి ఒక స్టాటిక్ సిలబస్ ఉంటుంది, అది మారదు. ఈ స్టాటిక్ సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత న్యూస్ పేపర్స్ ద్వారా, కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ ద్వారా ఏం చేస్తారు అని అంటే ఆ స్టాటిక్ సిలబస్ కి రిలేట్ చేస్తూ ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ వస్తుంటాయి కదా, ఆ స్టాటిక్ సిలబస్ కి రిలేట్ చేస్తూ ఈ కరెంట్ అఫైర్స్ తో కొత్తగా నోట్స్ ని, సెల్ఫ్ రిటర్న్ నోట్స్ ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే ఒక్క పుస్తకాన్ని ఒక్క పుస్తకాన్ని లేదా ఒక్క బుక్ సోర్స్ ని, ఒక మెటీరియల్ సోర్స్ ని మీరు హండ్రెడ్ టైమ్స్ ఇలా రివిజన్ చేస్తూ చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఉసేన్ బోల్ట్ లాంటి వ్యక్తి జస్ట్ నైన్ సెకండ్స్ లో స్ప్రింట్ కొట్టి ప్రపంచ రికార్డుని సాధిస్తాడు. ఒలింపిక్స్ లో ఐదారు గోల్డ్ మెడల్స్ కొడతాడు. బట్ ఆయన అలా చేయడానికి ఒక పది పాతిక పది పదిహేను సంవత్సరాలు దానికోసం కష్టపడుతుంటాడు. ఉసేన్ బోల్ట్ ఏమంటాడనంటే, నేను ఒలింపిక్స్ లో సక్సెస్ అవ్వటానికి ఒక ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఒలింపిక్స్ లో సక్సెస్ అవ్వటానికి నాలుగు సంవత్సరాలు ప్రతిరోజు పది గంటలు నిరంతరం కష్టపడతాను. బట్ ఆ ఒలింపిక్స్ లో ఆయన చేసే ఒక sprint nine seconds nine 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 and half seconds మాత్రమే ఉంటుంది. మనం ఇంత ప్రిపేర్ అయిన తర్వాత one year two years prepare అయిన తర్వాత ఎగ్జామ్ ని మనము త్రీ అవర్స్ మాత్రమే రాస్తాము. కొన్నిసార్లు టూ అవర్సే ఉంటుంది కొన్ని కొన్ని exams, nature of the exam ని బట్టి. బట్ ఆ ఎగ్జామ్ కి వెళ్ళక ముందే మనము మనల్ని మనం టెస్ట్ చేసుకోవడం కోసం మాక్ టెస్ట్లు రాయాలి. ఎందుకనంటే క్రికెట్ చూస్తుంటాం మనము. క్రికెట్ చూసినప్పుడు క్రికెట్ మ్యాచ్ ఇంకో గంటలో ఉందనగా కూడా గ్రౌండ్ లో ప్లేయర్స్ వచ్చేసి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు. సో మాక్ టెస్ట్లు అనేవి చాలా ఇంపార్టెంట్. ఎన్ని మాక్ టెస్ట్లు రాస్తే అంత ఎఫిషియన్సీ మీకు పెరుగుతుంది. సో మాక్ టెస్ట్లు ఎప్పుడు కూడా టెస్ట్ సిరీస్ల ద్వారా కావచ్చు, ఇంకా ఇతరత్ర విషయాల ద్వారా కావచ్చు, మీరు మాక్ టెస్ట్లు ఎక్కువ రాయండి. అండ్ కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ మాత్రము మీరు రెగ్యులర్ గా చదవాలి. ఇప్పుడు మన STUDY LOGICS IAS ఈ ఛానల్లో కూడా మనకు కరెంట్ అఫైర్స్ ఉంది. కరెంట్ అఫైర్స్ కోసం అని చెప్పి సపరేట్ గా STUDY LOGICS app కూడా ఉంది, కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది. దాంతో మీరు ఒకసారి చూడండి. అండ్ నైన్టీ నైన్ రూపీస్ కే పీడిఎఫ్ ఉంటుంది చూడండి, వన్ ఇయర్ పీడిఎఫ్ ఉంటుంది కంప్లీట్ గా. ఎవ్రీ మంత్ పీడిఎఫ్ కూడా ప్రతి నెల మీకు వస్తుంది. రైట్. సో ఈ విషయాలు కనుక మీకు కరెక్ట్ గా చెప్పాడు అని అనిపిస్తే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.